జిల్లెల్ల ఎక్స్ రోడ్లో డబుల్ బెడ్రూమ్లో రావడం జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్లో ఇందిరమ్మ కాలనీలో ఇది కాలనీగా నామకరణం చేయడం జరిగింది. అలాగే దీనికి అధ్యక్షునిగా మన గీస కనకయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈయన ఎన్నుకున్నందుకు గౌరవ ఇందిరమ్మ కమిటీ స- మన గౌరవ ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా ఎందుకంటే ఈ కమిటీ దేని గురించి అంటే ఈ కమిటీలో వీళ్ళకి లైట్ల సౌకర్యం లేకున్నా, వాటర్ సౌకర్యం లేకున్నా వీళ్ళు ఒక కమిటీ కూర్చొని నిర్ణయించుకొని మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తాం. మీకు ఏం అర్ధరాత్రి ఏదైనా ఆపదైనా సంపదైనా మేము కాంగ్రెస్ పార్టీ అండగా ఉండదని తెలియజేస్తూ మరొక్కసారి ఇదొక నిన్న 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 నిన్నటి రోజున కొంతమంది డబ్బులు తీసుకుని అంటారు, అది అవాస్తవం. దయచేసి మానుకోర్రి. వీళ్ళు ఉన్న వాళ్ళందరూ నిరుపేదలు, వాళ్ళందరికీ సాయం చేద్దాం, కలిసి సాయం చేద్దాం. ఇంకా మిగతా బాధితులు ఉన్నారు, లేరని అంటలేను. ఆ బాధితులకు మేము నష్ట నష్టపరిహారం కింద మేము ఇయ్యాలంటే మేము ఇయ్యలేం. కాకపోతే ఏంటంటే ఆ బాధితులకు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చే డబుల్ బెడ్రూమ్ లేక లేని రా- రాని వాళ్ళకు ప్లాట్లు ఇచ్చి అవసరం ఉంటే ప్రభుత్వంతో మాట్లాడి మేము సత్వరమే వాళ్ళకు న్యాయం చేస్తాం చే చేకూరుతూ అలాగే మేము కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారు కానీ కేకే మహేందర్ ఇన్ఛార్జ్ గారిని గారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం. ఎందుకంటే నిరుపేదలు ఉన్నారు, ఇంకా లేరని కాదు, బాధితులు ఉన్నారు, మేము కూడా ఒప్పుకుంటాం. ఇంకా మిగతా బాధితులందరికీ న్యాయం చేస్తామని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గట్టి సపోర్ట్. ఇందిరమ్మ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు కాంగ్రెస్ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. కొత్త కొత్త మన ఇందిరమ్మ ఇళ్లకు అధ్యక్షుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఏ ఏ సమస్య ఉన్నా నా నా తరపున వెంటనే మన ఇందిరమ్మ కమిటీకి నేను చేరవేస్తా. మాకు ఈ డబుల్ బెడ్రూములు మా అందరికీ లబ్ధిదారులకు అందరికీ మమ్మల్ని గుర్తించి, నిరుపేదలను గుర్తించి మాకు అందరికీ సహకరించినందుకు మా కమిటీ మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మేమందరం మీకు రుణపడి ఉంటామని నన్ను అధ్యక్షుడు ఎన్నుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
కొంచెం దగ్గర జరుగు అటు కొంచెం.